Hi friends, Nammika Ruchi chanalకి స్వాగతం అండి. హల్దీ పంక్షన్ అయితే స్టార్ట్ అవబోతూ ఉందండి. దానికి కావలసిన తోరణాలకి ఇలా పువ్వులైతే బంతి పువ్వులు ఇలా గుచ్చుతున్నారండి. అమ్మాయిలందరూ కూడి ఇలా బంతి పువ్వులు అయితే దండలుగా గుచ్చుతున్నారు. ఇవైతే గిన్నెలకు ఇలా చుట్టూరు కట్టారండి. మామిడాకులతో కట్టి గిన్నెల నిండా వాటర్ పోసారండి. వాటర్ నిండా ఇప్పుడు పువ్వులైతే అలంకరించారు. ఇలా డెకరేషన్ కూడా చేశారండి బంతి పువ్వులతో. అలాగే గ్రీన్ మ్యాట్కి పువ్వులు పెట్టి ఇలా అమ్మాయికి కూర్చోవడానికి ఇలా అయితే సింహాసనంలా డెకరేషన్ చేశారండి. జల్లెడికి పువ్వులు ఇలా కట్టారు చుట్టూరు. అన్నీ కూడా సూపర్గా ప్రిపేర్ చేశారండి. చాలా సరదాగా చాలా సందడిగా అయితే జరిగిపోయింది హల్దీ ఫంక్షన్. చూడండి, సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అవబోతుందని నేనే చెప్తూ ఉన్నానండి. చూడండి, బుజ్జి పాపాయినైతే ఎత్తుకుని వచ్చేసారండి. పెండ్లి కుమార్తె అయితే వచ్చారు. ఇప్పుడు అమ్మాయికి ప్రేయర్ చేసి కుర్చీలో కూర్చోబెట్టబోతూ ఉన్నానండి. ఇలా తీసుకువెళ్ళి అమ్మాయినైతే కుర్చీలో కూర్చోబెట్టి ఇలా అందరూ అయితే ప్రిపేర్ అయ్యి వస్తూ ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తున్నారండి. చక్కగా హెల్దీ ఫంక్షన్కి అయితే రెడీ చేస్తూ రెడీ చేశారండి అమ్మాయిని అయితే. ఇలా రెడీ చేసి ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. స్టూడియో అబ్బాయి అయితే ఫోటో తీసుకుంటున్నారండి. అమ్మాయిని ఇలా పసుపు బట్టలతో ఇలా మెడలో హారం, అలాగే పాపిడి బొట్టు, చెవులీలు ఇవన్నీ కూడా గాజులు ఇవన్నీ పూలతో అలంకరించి ఇలా అయితే అలంకరించి ఇలా కూర్చోబెట్టారండి.
చాలా సరదా సరదాగా అయితే సాగిపోయింది. చూడండి, ఇలా మోడల్ మోడల్గా ఫొటోస్ తీసుకుంటున్నారు. అమ్మాయి మమ్మీ డాడీ అండి వీళ్ళు. వీళ్ళైతే అత్తయ్య నానమ్మనండి అమ్మాయికి. వీళ్ళైతే అక్క పిన్ని అవుతారండి. వీళ్ళైతే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. పసుపు అయితే ఇలా రాసుకోవాలి. ఇలా పసుపు రాసి ఇలా అయితే అలంకరించి కూర్చోబెట్టి పువ్వుల్ని అక్షంతలుగా వేస్తామండి. అక్షంతలు ఆకాశ నక్షత్రాలను అక్షంతలుగా చేసినట్లుగా పూల రేఖలతో అమ్మాయిని అయితే దీవిస్తారండి అందరూ. చాలా సరదా సరదాగా అయితే సాగిపోయిందండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ముందు ముందు ఇంకా చాలా బాగుంటుందండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిన్ని అత్తయ్యనండి వీరు. వీళ్ళు కూడా పసుపు రాసి అక్షంతలు వేస్తూ ఉన్నారండి. పూలతో అక్షంతలు వేస్తూ దీవిస్తున్నారండి అమ్మాయిని. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అత్తయ్యనండి అమ్మాయికి. తను కూడా ఒక పెద్దమ్మ అండి. వీళ్ళైతే పిన్నిలండి. పిన్నిలు పెద్దమ్మ కూడా అవుతారండి. అందరూ కూడా ఫ్యామిలీ రిలేషన్ అండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి అందరూ. తనైతే వాళ్ళ అక్క అండి. వాళ్ళ అక్క వాళ్ళ అత్తయ్యనండి వీళ్ళు. చూడండి, ఒళ్ళో కూర్చోబెట్టుకున్న పాప అయితే తోడపెళ్ళి కూతురండి ఆవిడ. వీళ్ళు పిన్నిలు అవుతారు. ఇద్దరు కూడా పిన్నిలు అవుతారండి వీళ్ళు. వీళ్ళు కూడా పిన్నిలేనండి.
ఇంకా ఆ రోజైతే చాలా చలిగా ఉందండి. అందుకనే ఒకరిపై ఒకరైతే నీళ్ళైతే జల్లుకోలేదు. చక్కగా అమ్మాయికి మాత్రం ప్రతి ఒక్కరు కూడా మంగళ స్నానాలు అయితే చేయించారండి. లాస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా ఎంత అందంగా అయితే చేయించారో ఆ స్నానాలు మీరైతే చూడండి ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళైతే అమ్మాయికి చెల్లెలు అలాగే వదిన అవుతారండి వీళ్ళిద్దరూ. వీళ్ళైతే చెల్లెళ్ళు అవుతారండి. అమ్మాయికి ఇద్దరు చెల్లెళ్ళు అండి వీళ్ళు. వదిన చెల్లెలు అలా అవుతారండి వరుసలన్నీ కూడా. వీళ్ళు కూడా అత్తయ్య అలాగే పిన్ని అవుతారండి వీళ్ళు. వాళ్ళ చెల్లి అయితే వెనకాల నుంచి జల్లెడైతే పట్టుకున్నారు. అందుట్లో వాటర్ అయితే పోస్తున్నారండి. జల్లెట్లో వాటర్ పోసి అమ్మాయికి మంగళ స్నానం అయితే చేస్తున్నారు. వీడియో అంతా కూడా చాలా చక్కగా జరిగిందండి. ప్రతి ఒక్కరూ చూడండి, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేయండి. హైప్ ఆప్షన్ ఉందండి, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా నీళ్లు పోస్తూ అమ్మాయికి అయితే మంగళ స్నానం చేస్తున్నారండి. పూల వాటర్తో, పూలు వేసి వాటర్లో, ఆ వాటర్తో మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నారండి. వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పెద్దమ్మలండి ఇద్దరు కూడా. తను వాళ్ళ నానమ్మ అండి. వీళ్ళిద్దరు కూడా నానమ్మలు అవుతారండి అమ్మాయికి. వీళ్ళు అమ్మమ్మ అత్తయ్య అవుతారండి. వీళ్ళు అమ్మమ్మ అత్తయ్య అవుతారండి.
వీళ్ళైతే అక్క పెద్దమ్మ అవుతారండి. అందరూ కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. ఫ్యామిలీ రిలేషన్ అందరూ కూడా. వీళ్ళేమో అక్క పిన్ని అవుతారండి. వీళ్ళైతే పిన్నిలు అవుతారండి అమ్మాయికి. వీళ్ళందరూ కూడా మా బంధువులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి. వీళ్ళిద్దరూ కూడా పిన్నిలు అవుతారండి అమ్మాయికి. చలికి వణికిపోతుంది అమ్మాయి అయితే, అంత అలా చలి ఉందండి ఆ రోజు. వీళ్ళైతే అత్తయ్య అలాగే పెద్దమ్మ అవుతారండి. వీళ్ళైతే పిన్ని అత్తయ్యనండి. వీళ్ళ అత్తమ్మ పిన్ని అవుతారండి. వాళ్ళ మమ్మీ అత్తమ్మనండి వీళ్ళిద్దరూ. వీళ్ళైతే వాళ్ళ అక్కగారి పిల్లలండి. వాళ్ళ పిన్ని గారి అబ్బాయి, అక్కగారి పిల్లలును, అక్క వాళ్ళ చిన్నమ్మనండి వీళ్ళు. అందరూ కూడా సరదా సరదాగా ఈ కార్యక్రమం అయితే జరుపుకుంటూ ఉన్నారు. చాలా సందడిగా, చాలా చక్కగా, చాలా సంతోష ఆనంద ఆశ్చర్యాలతో ఆ ప్రభు అయితే ఇలా దీవించారండి. అనుకోని రీతిలో అయితే ఇలా జరిగించారు.
ఇప్పుడైతే ఫోటోషూట్ కోసం ఇలా వాటర్ అయితే పోయిస్తున్నారు. డే టైం అయితే ఇంకా బాగుండేదండి. నైట్ టైం అయిపోయిన మూల ఇంకా సరిగా వాటర్తో అయితే అందరూ ఆడుకోలేదు. లేకపోతే డే టైం అయితే ప్రతి ఒక్కరూ నీళ్లు జమ్ముకుంటూ భలే సందడిగా ఉంటుందండి ఈ హల్దీ ఫంక్షన్ అయితే. చూడండి చక్కగా ఆడుకుంటుంది అమ్మాయి అయితే, వాటర్తో ఆడుకుంటుంది. ఇలా ప్రతి ఒక్కరూ సందడిగా అయితే ఈ కార్యక్రమం అంతటిని జరుపుకుంటూ ఉన్నామండి. ఇప్పుడైతే పిల్లలందరూ దగ్గర చేరి ఇలా అయితే పసుపుతో పసుపు చేతుల నిండా రాసుకుని ఇలా అమ్మాయికి చుట్టూ పెట్టేసి ఇలా రాస్తూ ఇలా డెకరేషన్తో ఫోటోలు తీస్తూ ఉన్నారండి. చుట్టూ చేతులు పెట్టేసి ఫోటో షూట్ చేసుకుంటున్నారండి. స్టూడియో అబ్బాయి అయితే ఫోటోలు తీస్తూ ఉన్నాడు. ఎలా తీయాలని కరెక్ట్గా నుంచోండి అని చెప్తూ ఉన్నాడండి అబ్బాయి అయితే. చూడండి అందరూ ఇలా రౌండ్గా పెట్టి చేతులు మయంగా అమ్మాయిని అయితే పెట్టి ఒకసారి పైకి చూడమని చెప్తూ ఉన్నాడు అబ్బాయి అయితే, ఫోటో స్టూడియో అబ్బాయి. తెలియక ఒకసారి దూరంగా లాగేశారండి చేతులైతే. అలా లాక్కూడదు, దగ్గరగా పెట్టండి, కొంచెం లాగండి చేతులు బయటకంటూ ఉన్నాడు అబ్బాయి, ఫోటోల అబ్బాయి. కొంచెం అలా తీయండి అనేటప్పటికి అమ్మాయి అయితే పోజిస్తూ ఉందండి ఫోటోకి. చాలా చక్కగా సందడిగా అయితే ఆ రోజు అయితే అలా జరిగిపోయిందండి. మా అందరికీ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఆ ప్రభు ఎలా అయితే దీవించారు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి ఈ వీడియోని. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. హైప్ ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ హైప్ ఇవ్వండి. మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఇలా అయితే పిల్లలందరూ చక్కగా సరదాగా అయితే పసుపు ఫంక్షన్లో ఆడుకుంటున్నారు. హల్దీ ఫంక్షన్లో ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలందరూ.
ఫోటోలకి పోజులు ఇస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా అయితే జరిగిపోయిందండి వీడియో. చాలా బాగుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరూ. స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ మనిషి మనిషి పేరు చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను friends. Thank you, thank you so much. ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన ఫ్రెండ్స్ అందరికీ thank you friends. లాస్ట్గా అయితే ఇలా వాటర్తో అయితే కొడుతూ ఉన్నారు. అమ్మాయికి వాటర్తో కొడుతూ ఫోటో షూట్ చేసుకుంటున్నారండి. ఇంకా సరిగా పోయలేదు, మళ్ళీ పోయండి అనేసి అలా అయితే పోయిస్తున్నారు. ఇలా లాస్ట్కి అయితే 2 ఫోటోలు అయితే యాడ్ చేస్తానండి.